స్వాగతం. ఈరోజు మనం నిర్గమకాండము 13వ అధ్యాయంలోని కొన్ని ముఖ్యమైన భాగాలను కొంచెం లోతుగా చూడబోతున్నాం. ఈ వచనాల్లో మనం చూసేదేంటంటే, ఇజ్రాయేలీయులు ఐగుప్తు నుండి బయటకు వచ్చిన వెంటనే వాళ్లకు కొన్ని ఆజ్ఞలు, కొన్ని ఆచారాలు ఇవ్వబడ్డాయి. వాటి గురించి ఇవి వివరిస్తాయి. అంతేకాదు, వాళ్ల ప్రయాణం ఎలా మొదలైంది అన్నది కూడా ఇక్కడే మొదలవుతుంది. మరి ఈ ఆజ్ఞల ప్రాముఖ్యత ఏంటి? దేవుడు వాళ్లకి ఎలాంటి దారి చూపించాడు? ఈ విషయాలను కొంచెం స్పష్టంగా అర్థం చేసుకుందాం. సరే, దీని గురించి మాట్లాడుకుందాం. ఐగుప్తు నుండి వాళ్లు బయటకు రావడం అనేది దాన్ని ఎప్పటికీ మర్చిపోకూడదు అని ఈ భాగం మొదట్లోనే చాలా గట్టిగా చెప్తోంది కదా. మోషే వెంటనే పులియని రొట్టెల పండుగను ఆచరించమని చెప్పాడు. ఇది కేవలం గుర్తుంచుకోవడానికేనా, లేకపోతే దీని వెనక ఇంకేమైనా లోతైన అర్థం ఉందా?
అది చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. ఈ పండుగ ఆబీబు మాసంలో, అంటే వాళ్ల మొదటి నెల అన్నమాట, వసంతకాలంలో 7 రోజుల పాటు జరుపుకోవాలి. ఇది నేరుగా వాళ్ళు ఐగుప్తు నుండి బయటకు రావడంతో ముడిపడి ఉంది. ఇక్కడ ముఖ్యమైన విషయం పులియని రొట్టె తినడం.
పులియని రొట్టె.
అవును.
ఎందుకంటే వాళ్ళు ఎంత హడావిడిగా బయలుదేరారంటే ఆ పిండి పులియగానికి కూడా సమయం లేకపోయింది. దానికి గుర్తు ఇది. కానీ ఇంకో విషయమేంటంటే, పులిసిన పిండి కొన్నిసార్లు పాపాన్ని సూచిస్తుంది అంటారు. కాబట్టి పులియనిది తినడమంటే బహుశా పవిత్రతను కూడా సూచిస్తుందేమో.
ఓ, అలాగా.
ఇది ఏదో మామూలుగా చెప్పిన మాట కాదు, చాలా కఠినమైన ఆజ్ఞ. ఆ 7 రోజులు వాళ్ళ ప్రాంతంలో ఎక్కడా పులిసింది ఉండకూడదు, కనబడకూడదు కూడా.
అంటే ఇది వాళ్ల కోసమే కాదు, వాళ్ళ తర్వాత తరాల వాళ్లకు కూడా. వాళ్ళ పిల్లలు అడిగినప్పుడు, మనం ఇదెందుకు చేస్తున్నాము అని అడిగినప్పుడు వాళ్ళకి చెప్పాలని కూడా ఉంది కదా ఇందులో.
అవునవును, ఖచ్చితంగా. ఇది ఒక రకంగా నేర్పించే పద్ధతి అన్నమాట. దేవుడు తన బలమైన చేతితో వాళ్లని ఎలా విడిపించాడో ఆ జ్ఞాపకం తరతరాలకు అందాలి. ఆ పండుగ రోజు తండ్రి కొడుకుతో చెప్పాలి, చూడు, నేను ఐగుప్తు నుండి బయటకు వచ్చినప్పుడు యెహోవా నాకు ఇది చేశాడు, దానికి గుర్తుగా చేస్తున్నాను అని.
అంటే అది వాళ్ల చరిత్రలో భాగమవ్వాలి. అవును, ఇది కేవలం తఘ కాదు, వాళ్ల గుర్తింపులో భాగం. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ ఆచారాన్ని దేవుని ధర్మశాస్త్రం వాళ్ల నోట్లో ఉండటంతో ముడిపెట్టారు. నీ నోట నుండునట్లు అని.
ఆ.
ఇంకా ఇది నీ చేతిమీద సూచనగా, నీ కన్నుల మధ్య జ్ఞాపకంగా ఉండాలని మళ్లీ మళ్లీ చెప్పారు. అంటే క్రియల్లో కనపడాలి, ఆలోచనల్లో దృష్టిలో నిలవాలి అనమాట.
అదే మాట సూచన మరియు జ్ఞాపకార్థం అనేది మనం తర్వాత ఆజ్ఞలో కూడా చూస్తాం కదా. తొలిచూలు సంతానాన్ని దేవునికి ప్రతిష్ఠించటం, అది కూడా అంతే ముఖ్యమా?
అవును, ఈ రెండు ఒకదాంతో ఒకటి ముడిపడి ఉన్నాయి. వాళ్ళు ఆ వాగ్దాన దేశం అంటే కనానుకు వెళ్ళిన తరువాత మనుషుల్లో గాని పశువుల్లో గాని పుట్టే మొదటి మగ సంతానం దేవునికి ప్రత్యేకించబడాలి, ఆయనకు ప్రతిష్ఠించాలన్నమాట. అధ్యాయం మొదట్లోనే దేవుడు మోషేతో చెప్పారు, ప్రతి తొలిచూలు పిల్లను నాకు ప్రతిష్ఠించుము, అది నాది అని.
అంటే దేవునికే చెందుతుంది అని.
అవును. దీనికి కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. గొర్రె, మేక, ఆవు లాంటి శుద్ధమైన జంతువుల తొలిచూలు మగపిల్లలు నేరుగా దేవునికివ్వాలి, బహుశా బలిగా అర్పించడానికి. కాని గాడిదలాంటి అశుద్ధ జంతువుల తొలిచూలు పిల్లల విషయంలో దానికి బదులుగా ఒక గొర్రెపిల్లను ఇచ్చి విడిపించాలి, లేదంటే దాని మెడ విరవాలి.
ఓహో.
అలాగే మనుషుల్లో పుట్టే తొలిచూలు కుమారులను కూడా వెల చెల్లించి విడిపించాలి, విమోచించాలన్నమాట.
మరి దీని వెనుక కారణం కూడా ఐగుప్తులోనే ఉంది.
ఇది వింటుంటేనే ఒకలా ఉంటుంది.
అవును, పిల్లలు అడిగితే ఇదంతా ఎందుకు అని అడిగితే ఏం చెప్పాలో కూడా ఉంది. ఫరో వాళ్ళని పంపించినప్పుడు దేవుడు ఐగుప్తు తొలిచూలు పిల్లల్ని ఎలా చంపాడో, కాని ఇశ్రాయేలీయుల తొలిచూలు పిల్లల్ని ఎలా కాపాడాడో చెప్పాలి.
జ్ఞాపకం. ఆ రాత్రి ఐగుప్తు పిల్లలు చనిపోయారు, కాని దేవుని దయవల్ల ఇశ్రాయేలీయుల తొలిచూలు పిల్లలు బ్రతికారు. కాబట్టి వాళ్ల తొలిచూలు పిల్లలు దేవునికే చెందినవాళ్లు అనే భావన ఏర్పడింది.
ఆ విమోచన వెలచెల్లించడం ద్వారా దాన్ని గుర్తు చేసుకుంటున్నారు.
అవును, దేవుని హక్కును గుర్తించడమే కాదు, ఆయన తమని ఎలా కాపాడాడో గుర్తుచేసుకుంటున్నారు. వాళ్లు స్వేచ్ఛగా ఉండటం, వాళ్ల పిల్లలు బ్రతికి ఉండటం, ఇదంతా దేవుని వల్లే సాధ్యమైందని ప్రతి తరానికి గుర్తుచేస్తుంది. ఈ ఆజ్ఞ కూడా మళ్ళీ ఇది నీ చేతిమీద సూచనగాను నీ కన్నుల మధ్య లలాట పత్రికగాను ఉండవలెను అనే మాటలతో ముగుస్తుంది.
అంటే ఆ పులియని రొట్టెల పండుగలాగే ఇది కూడా వాళ్ళ జీవితంలో, ఆలోచనల్లో భాగం కావాలి.
అవును, ఈ రెండు ఆచారాలు కలిసి ఆ నిర్గమకాండ కథను వాళ్ల రోజువారీ జీవితంలో, తరతరాల విశ్వాసంలో సజీవంగా ఉంచుతాయన్నమాట.
సరే, కాబట్టి దేవుడు తమని ఎలా కాపాడాడో గుర్తుంచుకోవడానికి ఈ ఆచారాలు పెట్టాక వాళ్లు ప్రయాణం మొదలుపెట్టారు. సుక్కోతు అనే చోట నుండి బయలుదేరారు. కానీ ఆశ్చర్యంగా వాళ్లు వెళ్ళిన దారి, లేక వాళ్లకోసం ఎంచుకున్న దారి దగ్గర దారి కాదు.
నిజమే, అది కొంచెం ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కాని అది దేవుడు కావాలనే చేసిన నిర్ణయం. ఆ ఫిలిష్తీయుల దేశం గుండా వెళ్లే దారి దగ్గరగా ఉన్నా దేవుడు ఆ దారిలో నడిపించలేదు. ఎందుకంటే ఆ వచనాల్లోనే ఉంది.
ఎందుకు?
ఒకవేళ ఆ దారిలో వెళ్తే వాళ్లు వెంటనే ఫిలిష్తీయులతో యుద్ధం చేయాల్సి వస్తుంది. అప్పుడే కదా బానిసత్వం నుండి బయటపడింది ఆ జనం. అంత త్వరగా యుద్ధం చూస్తే భయపడి ధైర్యం కోల్పోయి, అమ్మో ఈ స్వేచ్ఛ కన్నా ఐగుప్తే నయం అనుకుని వెనక్కి వెళ్ళిపోతారేమో అని దేవుడు ఆలోచించాడు.
ఓ, అంటే వాళ్ల మానసిక పరిస్థితిని కూడా దేవుడు ఆలోచించాడు.
అవును, ఆయన సర్వశక్తిమంతుడే అయినా తన ప్రజల భయాలను, బలహీనతలను గమనించాడు. వాళ్లని కష్టాల్లోకి నెట్టకుండా వాళ్లు తట్టుకోగల మార్గంలో నడిపిస్తున్నాడు. అది వాళ్ల పట్ల ఎంత కనికరమో కదా!
అవును, అది నిజంగా ఆలోచించాల్సిన విషయం. సరే, దానికి బదులుగా దేవుడు వాళ్ళని ఎర్ర సముద్రకు అరణ్య మార్గం వైపు చుట్టూ తిప్పి నడిపించాడు. మరి వాళ్ళు ఏదో చెల్లాచెదురుగా వెళ్ళినట్టు కాకుండా యుద్ధ సన్నద్ధులై వెళ్లారని కూడా ఉంది. ఈ యుద్ధ సన్నద్ధత అంటే ఏంటి? దేవుడేమో యుద్ధం వద్దనుకున్నాడు గదా.
ఆ, అది కూడా మంచి పాయింట్. యుద్ధ సన్నద్ధులై అంటే బహుశా వాళ్ళు ఆయుధాలు వేసుకొని వ్యూహాలతో వెళ్లారని కాకపోవచ్చు. కొందరు పండితులు ఖముషీం అనే హెబ్రీ పదానికి 5 విభాగాలుగా అని అర్థం చెబుతారు. అంటే వాళ్ళు ఒక క్రమ పద్ధతిలో వ్యవస్థీకృతంగా బయల్దేరారని సూచిస్తుండవచ్చు.
ఓకే.
ఐగుప్తు నుండి వచ్చే ముందు జరిగిన సంఘటనలు, ఫరో సైన్యంతో జరిగిన ఆ గొడవలు, వీటివల్ల వాళ్ళు కొంచెం సిద్ధపడి ఒక క్రమశిక్షణతో బయల్దేరి ఉంటారు. దేవుడు వాళ్ళని అప్పటికి యుద్ధం నుండి తప్పించినా వాళ్లు పూర్తిగా అయోమయంలో లేరని, ఒక లక్ష్యం వైపు క్రమంగా వెళ్తున్నారని ఇది చూపిస్తుందన్నమాట.
ఆ ప్రయాణానికి సంబంధించి ఇంకో ముఖ్యమైన చారిత్రకమైన విషయం కూడా ఉంది. మోషే తనతో పాటు యోసేపు ఎముకలను తీసుకువెళ్లడం.
అవును, అది చాలా చాలా ప్రాముఖ్యమైనది. అది కొన్ని వందల సంవత్సరాల క్రితం యోసేపు తన చావుకు ముందు తన వాళ్లతో చేయించుకున్న ప్రమాణాన్ని నెరవేర్చడం.
ఆదికాండంలో ఉంది కదా అది?
అవును, ఆదికాండము 50లో ఉంది. యోసేపు ఇశ్రాయేలు కుమారులతో, దేవుడు తప్పకుండా మిమ్మల్ని చూస్తాడు, అప్పుడు నా ఎముకలను ఇక్కడి నుండి తీసుకొనిపోండి అని గట్టిగా ప్రమాణం చేయించుకున్నాడు. మోషే ఆ ఎముకలను తీసుకువెళ్లడం ద్వారా ఈ ప్రయాణం కేవలం బానిసత్వం నుండి విడుదల మాత్రమే కాదు.
కాదు.
ఇది అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపులకు దేవుడు చేసిన వాగ్దానాలే నెరవేర్పు అని చూపిస్తున్నాడు. ఇది వాళ్లని వాళ్ల పూర్వీకులతో, దేవుని దీర్ఘకాల ప్రణాళికతో కలుపుతుంది.
అంటే యోసేపు ఎప్పుడో చెప్పినట్టు దేవుడు వాళ్ళని ఐగుప్తు నుండి బయటకు తెస్తున్నాడనే నమ్మకాన్ని బలపరుస్తోంది.
ఖచ్చితంగా. తరాల మధ్య ఆ కొనసాగింపును, దేవుని నమ్మకత్వాన్ని ఇది అద్భుతంగా చూపిస్తుంది.
ఇక చివరగా ఈ అధ్యాయంలో మనకు కనిపించే అత్యంత అద్భుతమైన దృశ్యం వాళ్ళని నడిపించే మేఘస్తంభం, అగ్నిస్తంభం. వాళ్ళు సుక్కోతు నుండి ఏతాముకు వచ్చినప్పుడు ఇవి కనిపిస్తాయి.
అవును, సుక్కోతు నుండి బయల్దేరి ఆ అరణ్యం మొదలయ్యే ఏతాముకు చేరుకున్నప్పణ్నుండి వాళ్ల ప్రయాణంలో దేవుని మార్గదర్శకత్వం ఇంకా ప్రత్యక్షంగా, స్పష్టంగా మారింది. వాక్యం చెబుతోంది కదా, వారు పగలు రాత్రియో ప్రయాణము చెయ్యునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటివేళ మేఘస్తంభంలోనూ వారికి వెలుగిచ్చుటకు రాత్రివేళ అగ్నిస్తంభంలోనూ ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను.
పగలు మేఘం, రాత్రి అగ్ని.
అవును, పగలు ఆ మేఘం దారి చూపించడమే కాదు, బహుశా ఆ భయంకరమైన ఎడారి ఎండ నుండి నీడను కూడా ఇచ్చుంటుంది. ఇక రాత్రి ఆ అగ్నిస్తంభం వెలుగునిచ్చింది. దానివల్ల వాళ్లు రాత్రిపూట కూడా ప్రయాణం చేయగలిగారు.
అంటే వాళ్ల ప్రయాణం ఆగాల్సిన పనిలేదు. అన్నిటికన్నా ముఖ్యంగా దేవుడు తమతోనే ఉన్నాడని, నడిపిస్తున్నాడని కళ్లకు కనిపించే గుర్తు అది. వాళ్ళు ఒంటరి కాదనే భరోసా. అందుకనేమో ఆ స్తంభాలు వాళ్ళని ఎప్పుడూ విడిచిపెట్టలేదని చివరి వచనం నొక్కి చెబుతోంది.
అవును. ఆయన పగటివేళ మేఘస్తంభమునైనను రాత్రివేళ అగ్నిస్తంభమునైనను ప్రజల ఎదుట నుండి తొలగింపలేదు. ఊహించండి, లక్షల మంది జనం. అస్సలు తెలియని ప్రమాదకరమైన అరణ్యంలో ప్రయాణం. దారి తెలియదు, దిక్కు తెలీదు. అలాంటి స్థితిలో కళ్ల ముందే దేవుడున్నాడని, దారి చూపిస్తున్నాడని ఆ మేఘం, ఆ అగ్ని ఎంత ధైర్యాన్నిచ్చుంటాయి.
నిజమే.
అది కేవలం దారి చూపేదే కాదు, అది దేవుని సన్నిధికి, ఆయన రక్షణకు, ఆయన స్థిరమైన నాయకత్వానికి గొప్ప సూచన. ఐగుప్తు బానిసత్వంలోని చీకటికి, ఈ అరణ్య ప్రయాణంలోని దేవుని వెలుగుకు ఎంత తేగా!
కాబట్టి ఈ అధ్యాయాన్ని ముగించే ముందు మనం చూసిన ముఖ్య విషయాలను ఒక్కసారి గుర్తు చేసుకుందాం. దీని సారాంశమేంటి? ఈ అధ్యాయం రెండు కీలకమైన విషయాలపై దృష్టి పెట్టింది అని అనిపిస్తోంది. ఒకటి, ఐగుప్తు నుండి విడుదల అనే ఆ గొప్ప సంఘటనకు గుర్తుగా ఉండే ఆచారాలు పెట్టడం, పులియని రొట్టె పండుగ, తొలిచూలి పిల్లల ప్రతిష్ఠ. రెండు, వాళ్ల ప్రయాణం నిజంగా ఎలా మొదలైంది అని చెప్పడం, దేవుడు వాళ్ల దారి మార్చడం, యోసేపు ఎముకల ద్వారా గతంతో కలపడం, ఆ మేఘ అగ్నిస్తంభాల ద్వారా ప్రత్యక్షంగా నడిపించడం. ఇవన్నీ.
అవును, ఇందులో జ్ఞాపకం, బోధన, ఇంకా దేవుని మీద ఆధారపడటం, ఈ అంశాలు బలంగా కనిపిస్తున్నాయి. ఆచారాలేమో ఆ విమోచన కథను మర్చిపోకుండా తరతరాలకు సజీవంగా ఉంచుతాయి. అదే సమయానికి ఆ ప్రయాణ వివరాలు, ముఖ్యంగా వాళ్ల భయాలను కూడా లెక్కలోకి తీసుకుని దారి మార్చటం, ఆ స్తంభాలతో ఎప్పుడూ తోడుగా ఉండటం, దేవుడు వాళ్ళని ఎంత చురుకుగా చూసుకుంటున్నాడో ఆయన జ్ఞానాన్ని, వాళ్ల పట్ల ఆయనకున్న శ్రద్ధను చూపిస్తాయి.
ఆయన కేవలం విడిపించి వదలేలేదు.
లేదు, జాగ్రత్తగా వాళ్ల స్థితిని అర్థం చేసుకుని నడిపిస్తున్నారు.
సరే, ఈ విషయాలన్నీ చూశాక మనల్ని ఆలోచింపచేసే ఒక చివరి ప్రశ్నతో ముగిద్దామనిపిస్తుంది. ఇజ్రాయేలీలు యుద్ధం చూసి భయపడి వెనక్కి వెళ్తారేమో అని దేవుడు ఆరంభంలో వాళ్ళని కావాలనే చుట్టూ తిప్పి నడిపించాడని చూశాం. కాని ఇదే నిర్గమకాండ కథలో కొన్నాళ్లుకే ఎర్రసముద్రం దగ్గరగాని తర్వాతగాని దేవుడే ఇజ్రాయెల్ కోసం అద్భుతంగా యుద్ధం చేస్తాడు.
అవును.
మరి మొదట భయం నుండి రక్షణ కోసం తీసుకున్న ఈ చర్య భవిష్యత్లో వాళ్ళు ఎదుర్కోబోయే సవాళ్లను, కష్టాలను ఎదుర్కొనే విషయంలో వాళ్ళ అంచనాలను ఎలా మార్చుండొచ్చు? అంటే దేవుడు ఎప్పుడూ తమను కష్టాల నుండి ఇలా పూర్తిగా తప్పిస్తాడా, లేక కొన్నిసార్లు కష్టాల మధ్యలో నుండే నడిపిస్తాడా అనే వాళ్ళ అవగాహన, ఆ అవగాహన ఈ ప్రయాణంలో ఎలా మారి ఉండొచ్చు?